సో మనం సాలే మూవీని అయితే ఏ ఏ ప్లాట్ఫామ్స్లో ఎలా పబ్లిసిటీ చేసాము అనే దానికోసం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫస్ట్లో ఏంటంటే మనం ఒక సినిమా సినిమాకి ఎంతైనా కష్టపడవచ్చు, వంద మంది వర్క్ చేయొచ్చు, వెయ్యి మంది వర్క్ చేయొచ్చు, ఒక్కడే కూడా వర్క్ చేయొచ్చు. సో ఎవరు చేసినా సరే కష్టం అనేది ఎంతమంది అయినా పడవచ్చు. కానీ పడిన కష్టాన్ని ఎంతమంది మెచ్చుకునేలా చేసాం అనే దాని మీద కూడా మన వర్క్ స్టైల్ అనేది ఆధారపడి ఉంటుంది. అలా ఆధారపడి ఉంటుంది అంటే దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి మనం పడే కష్టం మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం అయితే యూట్యూబ్లో అవ్వచ్చు, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, దాంతోపాటు మన సినిమాకి సంబంధించిన కొన్ని పేపర్స్ ఉంటాయి, డైలీ ఈ పేపర్స్, సినిమా పేపర్స్, వాటిలో కొన్ని ఏరియాలకి సంబంధించి జిల్లా ఎడిషన్స్లో, దాంతోపాటు ఆ ఏరియా లోకల్ ఛానల్స్లో ఇలాగ ఆల్మోస్ట్ ఒక వన్ క్రో బడ్జెట్ పెట్టిన మినిమం సినిమాలు, అంటే ఒక fifty lakh to one crore పెట్టిన బడ్జెట్ సినిమాలకి ఎలా అయితే ప్రమోషన్స్ చేస్తారో దానికి మించే నేను ప్రమోషన్ చేశాను. సో ఇదంతా డబ్బుండి చేసామా, ఎంత ఖర్చు పెట్టి చేసామంటే కాదు. సో ప్లానింగ్ సో ప్లానింగ్ ఉంటే ఏదైనా సరే చేయొచ్చు. అలాగని మనం వేసిన ప్లానింగ్ ప్రతిసారి సక్సెస్ అనే అవుద్దని కూడా ఏం కాదు. కానీ మన ప్రయత్నం వరకు చేయగలం. మన ప్రయత్నం మంచిదైతే ప్రకృతి మనకు సహకరిస్తుంది అనేది నేను ఎప్పుడూ నమ్ముతూ ఉంటాను. దాన్నే బేస్ చేసుకుని నేను ముందుకెళ్ళిపోతూ ఉంటా. నేను ఒకసారి ప్రమోషన్లోకి దిగి ఇలా చేద్దాం అని అంటే నేను సినిమా మొదలు పెడదాం అని అనుకున్న తర్వాత నేను ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈ సినిమాలో చివరి వరకు ఎవరు నిలబడకపోయినా నేను ఒక్కనే నిలబడి ఉంటే ఈ సినిమా ముందుకెళ్ళిపోద్ది, అందరూ ఆగిపోయినా సరే నేను ఎలా తీసుకెళ్ళాలి అనే ఆలోచన నాలో కలిగుద్ది. నేను ఆ విధంగానే స్క్రిప్ట్ డిజైన్ చేసుకుంటా, ఆ విధంగానే సినిమా డైరెక్షన్ చేసి ముందుకు తీసుకుంటూ వెళ్తూ ఉంటాను. ఒక పర్సన్ వల్ల ఎప్పుడూ కూడా మనం ఆగిపోవద్దు, ఒక పర్సన్ వల్ల మన ప్రయత్నం ఎప్పుడూ ఆగిపోవద్దు, ఒక పర్సన్ వల్ల లైఫ్ అక్కడే స్టాప్ అయిపోయే ప్రయత్నం అనేది ఎప్పుడూ మన దగ్గర ఉండదు. అలాంటి ఆలోచన కూడా మన దగ్గరికి రానేమో. అంటే ఇదంతా కూడా ప్లాన్ చేసుకోవడం వల్ల. సో మన ప్లానింగ్ ఎలా చేసానో మాట్లాడుకుందాం. యాక్చువల్గా మనం అంటే మీడియాలో వర్క్ చేస్తూ ఉంటాం. So anchoring side, content writing side, దాంతోపాటు ప్రోగ్రామ్ డిజైనింగ్, ప్రోగ్రామ్ కండక్ట్, దాంతో యాడ్ షూట్లు, ఇలా కొన్నిట్లకి నేను ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను. కొన్నిట్లో యాక్ట్ చేస్తూ ఉంటాం, కొన్నిట్లో యాంకరింగ్ చేస్తూ ఉంటాం, మిగిలిన ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. ప్రోగ్రామ్ డిజైనింగ్ ఇవన్నిటిలో కూడా మనకి కొన్ని పరిచయాలు అయితే ఉన్నాయి. ఏ పరిచయం లేకపోయినా చేయొచ్చు, నాకైతే పరిచయాలు ఉన్నాయి. సో ఆ పరిచయాల ద్వారా ఏంటి అంటే నేను వర్క్ చేసే ఛానల్స్తో పాటు నా సొంత ఛానల్స్లో కూడా సినిమానైతే ప్రమోట్ చేసుకుంటూ వచ్చాం యూట్యూబ్ ఛానల్స్ అన్నిటిలో. దాంతోపాటు మన సర్కిల్లో, ఫ్రెండ్ సర్కిల్లో తెలిసిన వాళ్ళు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళందరినీ కూడా అడిగి చూసాం. సో ఈ సినిమాని ప్రమోట్ చేయండి అని. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ప్రమోట్ చేయలేదు ఎవరో కూడా.
రీజన్ వన్, వాళ్ళు లేకపోయి ఉండొచ్చు. రీజన్ టూ, వాళ్ళు ప్రమోషన్లకు చాలా డబ్బులు తీసుకుంటూ ఉంటారు. యాక్చువల్గా ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేయాలన్నా, ఒక బ్రాండ్ ప్రమోట్ చేయాలన్నా సరే వాళ్ళు ఎంత అని చెప్పి బడ్జెట్ తీసుకుంటూ ఉంటారు. ఆ బడ్జెట్ నేను ఇవ్వకపోవడం వల్ల కూడా, లేదా ఇవ్వను అనే ఆలోచనతో కూడా వాళ్ళు నాకు ప్రమోట్ చేసి ఉండకపోవచ్చు. సో అది వాళ్ళు ట్రెండింగ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఛాన్స్, అది మన దాన్ని ఏమనేదానికి కూడా లేదు. కానీ ఉన్న ఆప్షన్స్లోనే ఏ విధంగా ప్రమోట్ చేయాలి అంటూ మన దగ్గర ఉన్న ఛానల్స్ అన్నింటిలో కూడా, అది స్మాల్ ఛానల్ అవ్వచ్చు, బిగ్ ఛానల్ అవ్వచ్చు, ట్రెండింగ్లో ఉన్నది అవ్వచ్చు, లేదా డౌన్ న్యూస్లో ఉన్న ఛానల్ అవ్వచ్చు, అన్నిటికీ కూడా మనం కంటెంట్ ఇచ్చి సుమారు ఫిఫ్టీన్ యూట్యూబ్ ఛానల్స్లో మనం సినిమాని ప్రమోట్ చేసుకుంటూ వచ్చాం. ఒక ఫైవ్ టు టెన్ ఇన్స్టా, అలాగే ఫైవ్ టు టెన్ ఫేస్బుక్, ఈ ఛానల్స్లో కూడా మనం లైవ్ స్ట్రీమింగ్తో పాటు ప్రతి వీడియో కూడా మనం అప్లోడ్ చేసుకుంటూ వచ్చాం. సినిమాకి సంబంధించిన వర్క్ జరుగుతున్నప్పుడు, సినిమా అప్డేట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు సినిమా గురించి డిస్కషన్ చేసేది అవ్వచ్చు, సినిమాలో ఉన్న ఆర్టిస్టులు, అలాగే కంటెంట్, అలాగే comments, negative talk, positive talk, appreciation, down ఇలా అన్ని సెక్టర్లో కూడా మనకు వచ్చిన ప్రతిదాన్ని కూడా మనం ప్రమోషన్ వైపు మాత్రమే తిప్పుకునే ప్రయత్నం చేసాం, అదే చేసాం. ఈరోజు నార్మల్గా ఇప్పుడు మీరు ఒక కోటి రూపాయలు బడ్జెట్ పెట్టి ఉన్న సినిమాలకి ఏదైతే ఒక నేమ్ ఉందో, నా సినిమాకు కూడా అదే నేమ్ వచ్చిందంటే ఒకటే, నాతో పాటు నా టీం అంతా పడ్డ కష్టం కూడా అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఈవెంట్ అంటే అప్పుడు ఆ ఈవెంట్కి వచ్చారు, ఎప్పుడు మనం ఇలా కష్టపడాలంటే అప్పుడు వాళ్ళు కూడా అంత కష్టపడ్డారు. అందరూ కాదు, కొంతమంది. సో వాళ్ళకే ఇప్పుడు నేను చేయబోయే రెండో మూవీలో కూడా అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. సో నేను కష్టపడినప్పుడు నాకు ఇంకో ప్రొడ్యూసర్ వచ్చి ఇంకో సినిమా ఎలా అయితే ఇస్తున్నాడో, అలాగే నా సినిమాలో కష్టపడిన వాళ్ళకి ఇంకొక అవకాశం ఇవ్వడం అనేది నా క్యారెక్టర్. అది ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా. ప్రమోషన్ చేసేటప్పుడు కూడా చాలామంది కామెంట్ చేశారు. సో వాళ్ళందరికీ ఒకటే సమాధానం, నలభై తొమ్మిది రూపాయలు పెట్టి నా సినిమా చూడడానికి కూడా ఖాళీ లేని వ్యక్తులు చేసే కామెంట్లు నేను వన్ పర్సెంట్ కూడా లెక్క చేయను. ఎందుకు అంటే సినిమా నలభై తొమ్మిది రూపాయలు నీ ఎంటర్టైన్మెంటే కాదు, చాలామంది జీవితాలు, వాళ్ళ లైఫ్ని నువ్వు ఎంకరేజ్ చేస్తూ ఫ్యూచర్కి ఎంతో ప్లస్ సైడ్ మాడు అవుతుంది.